ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. అయితే మహారాజా, కృష్ణుని చేతిలో ఒక పద్మంలాగా ఉన్నది ఆ పర్వతం. పైన తుమ్మెదల వరుసలాగానే మేఘభంక్తి వెలసిల్లింది. ఇంద్రుని యొక్క ఆజ్ఞ చేత ఎడా తెరిపి లేకుండా 7 పగళ్ళు 7 రాత్రులు కూడా జడివాన కురిసింది. ఆ కొండ గొడుగు క్రింద ఏమాత్రమూ తడవకుండా గోపాలురంతా బ్రతికిపోయారు. ఇలా కృష్ణుడు 7 రోజులు పర్వతాన్ని ధరిస్తే ఇంద్రుడు విసిగిపోయాడు. కృష్ణుని గురించి విన్నాడు. విని ఆశ్చర్యపడ్డాడు. కోరిక నెరవేరక మేఘాలను మళ్లించుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు ఆకాశంలో సూర్యుడు కనిపించాడు. వెంటనే కృష్ణుడు గోపాలకులతో ఇలా అన్నాడు. ఉడిగెను వానయుగాలియు వడిసెడె నదులెల్ల బొలిచె వరదలిగిరే గొండడుగున నుండక వెడలుడు గొడుగులు గోడండ్రు సతులు గోవులు మీరన్. వాన తగ్గిపోయింది, గాలి కూడా దాని ఒడి తగ్గింది, నదులన్నీ స్థిరపడ్డాయి, వరద కూడా తగ్గింది. ఇక కొండ క్రింద నుండి మీరు కొడుకులు, కోడళ్ళు, భార్యలు, గోవులు అంతా బయటకు రండి. ఆ మాటలు విని గోపకులంతా బండ్లు మొదలైన వానితో కలిసి తాము కూడా గోవులు కొండ క్రింది నుండి బయటకు వచ్చేశారు. కృష్ణుడు కూడా వెంటనే పూర్వపు చోట కొండను నిలిపాడు. అప్పుడు గోపికలంతా కృష్ణుణ్ణి కౌగిలించుకున్నారు, తగిన రీతిలో దీవించారు. గోపికలు శేషలు చల్లి పెరుగు అన్నపు ముద్దలు పెట్టి ఆశీర్వదించారు. నందుడు, బలభద్రుడు, రోహిణి, యశోదులు కౌగిలించుకున్నారు. శుభకరమైన క్షేమంకరమైన వాక్యాలు పలికారు. సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు కూడా పూలవర్షాన్ని కురిపించారు. దేవతలు శంఖములు, దుందుబులు మ్రోగించారు. తుంబురుడు మొదలైన గంధర్వులు చక్కగా గానం చేశారు. వల్లవకాంతలు తన కథలెల్లను బాడంగ నీరజేక్షణుడంతన్ వల్లవ బల సంయుతుడై యొల్లన గోష్టంబు సేరెనుర్వీనాథ.
గోపకాంతలు కృష్ణుని కథలు పాడారు. కృష్ణుడు గోపబలగంతో మెల్లగా గోష్టం చేరాడు. అప్పుడు కృష్ణుని చరిత్రలు తలచుకొని ఆశ్చర్యంతో గోపకులు నందునితో ఇలా అన్నారు. కన్నులు తెరువని కడు జిన్ని పాపడై దానవిచను బాలు త్రాగి చంపే మూడవ నెల నాడు ముద్దుల బాలుడై కోపించి శకటంబుగా కూలదన్నే నేడాది కుర్రడై ఎగసి తృణావర్తు మెడబట్టుకుని గూల్చి మృతిని చేసే దల్లి వెన్నెలకునై తన జురోలగట్టిన కొమరుడై మద్దులు గూలనీడ్చే బసుల క్రేపులగా చుచు బకుని జీరే వెలగతో వత్సదైత్యుని వ్రేసి కడపే సబలుడై ఖరదైత్యుని సంహరించెని తడు కేవల మనుజుడే ఎంచి చూడా. ఆ కృష్ణుడు కన్నులు తెరవని చిన్న పాపని వయసులోనే పూతన యొక్క చనుబ్రాలు త్రాగి ఆ రాక్షసిని చంపివేశాడు. మూడవ నెలలోనే కోపంతో శకటాన్ని తన్నాడు బండిని, శకటాసురుణ్ణి చంపాడు. ఒక్క సంవత్సరము వయసునికే తృణావర్తుని మెడ పట్టుకొని చంపివేశాడు. యశోద తనను రోటికి కట్టేస్తే ముద్దుల కొడుకై మద్దులు పడగొట్టేశాడు. పశువులను కాస్తూ బకాసురుని సంహరించాడు. వెలగ చెట్టుతో కొట్టి వత్స రాక్షసుణ్ణి చంపాడు. సైన్యంతో కలిసి ఖరుని సంహరించాడు. ఇతడు కేవలం మానవ మాత్రుడు కాదు. తెంపరి ఐరామునిచే జంపించె ప్రలంబు మృంగె జటుల దవాగ్నిన్ సొంపు సెడద్రొక్కి కాలియు దృంపక కాళింది వెడల దోలెన్ లీలన్. సాహసించి బలరాముని చేత ప్రళంబాసురుని చంపించాడు. దావాగ్నిని మృంగివేశాడు. కాళీయుని త్రొక్కి చంపక కాళింది నుండి వెడలగొట్టేశాడు. ఏడేండ్ల బాలుడెక్కడ క్రీడంగరి తమ్మి ఎత్తు క్రియనందరము జోడగిరి ఎత్తుటెక్కడ వేడుకనొక చేత నేడు వెరగవుగాదే. 7 సంవత్సరాల బాలుడెక్కడా సరదాగా ఆటగా ఏనుగు పద్మాన్ని ఎత్తినట్లుగా అందరము చూస్తూ ఉండగానే దేనితో పర్వతాన్ని ఎత్తడమేమిటి? ఇదంతా వింతగా లేదు. ఓ నందగోపవల్లభని నందనుడాచరించు నేర్పరితనముల్ మానవులకు సఖ్యంబులే మానవ మాతృండే నీ కుమారుడు తండ్రి. ఓ గోపనాయక నంద, నీ కుమారుడు చేసే నేర్పరి పనులు మానవులకు సఖ్యము కావు. నీ కుమారుడు మానవ మాత్రుడు కాదు తండ్రి అని అనగానే నందుడు వారిని చూసి పూర్వం తనకు గర్గమహాముని చెప్పిన రహస్యం చెప్పి సందేహం లేదు, కృష్ణుడు లోకరక్షకుడైన విష్ణుని అంశయే అని నా మనసులో భావిస్తున్నాను అన్నాడు.
దానితో ఆశ్చర్యపడి కృష్ణుడే అచ్యుతుడని గోపకులంతా అతనిని పూజించారు. హరికేలన్గిరి ఎత్తి వర్ష జలాభిన్న భీర గోరాజికిన్ శరణం భైనంద్రిలోక రాజ్యమదముం జాలించి నిర్గర్వుడై సురభింగూడి బలారి వచ్చి కనియన్ సొంపేది దుష్టవ్రజేశ్వర దుర్మాన నిరాకరిష్ణు గరుణావర్ధిష్ణు శ్రీకృష్ణునిన్. కృష్ణుడు వంటి చేత్తో ఒక్క చేత్తో పర్వతాన్ని ఎత్తి వర్షంతో బాధలు పడుతూ ఉన్న గోపాలులను గోవులను రక్షించగా ఇంద్రుడు త్రిలోక రాజ్య గర్వం వదిలేశాడు. కామధేనువుతో సహా వచ్చాడు. దుష్టులైన రాజుల గర్వాన్ని పోగొట్టే కరుణను పెంపొందించే శ్రీకృష్ణుని దర్శించాడు. కానీ ఇంద్రుడు పూజించెను దినకర నిభనిజ కరీట దధీచితేత ధీదితి చేతన్ ముని హృదలంకరణములు సునతోద్ధరణములు నందసుతు చరణంబుల్. చూసి ఇంద్రుడు మునుల హృదయాలకు అలంకారాలు, మ్రొక్కిన వారిని ఉద్ధరించే నందకుమారుని పాదాలను సూర్య సమానమైన తన కిరీటకాంతులతో పూజించాడు. ఇలా హరికి నమస్కరించి హస్తపద్మాలు కూడా జోడించి ఇంద్రుడు ఇలా అన్నాడు. ఇంద్రుడు శ్రీకృష్ణుని స్తుతించుట. పరమనీధామంబు భాసుర సత్వంబు శాంతంబు హతరజస్తమము నిత్యమధిక తపోమయుమట్లుగావునా మాయనెగడెడి గుణములు నీకు లేవు గుణహీనుడవుగాన గుణములనయ్యడి లోభాధికములు నీలోన జారవైనా దుర్జన నిగ్రహము శిష్టరక్షయుదగిలి చేయక దండధారి వగుచూ. జగము భర్తవు గురుడవు జనకుడవును జగదధీసులమను మూఢజనులు దలక నిచ్చ పుట్టిన రూపంబులీవు దాల్చి హితము సేయుదుగాదె లోకేశ్వరేశ. ఓ పరమపురుష, నీ ధామము ప్రకాశించే సత్వగుణము, శాంతము, రజోగుణము, తమో గుణాలు లేనిది, నిత్యము అధిక తపోమయము. అందుచేత మాయ వ్యాపించే గుణాలు నీకు లేవు. నీవు గుణరహితుడివే. అందుచేత గుణాల వల్ల వచ్చే లోభాదులు నీ దరికి చేరనే చేరవు. అయినా సరే దుర్జనులను శిక్షించడానికి మరి సజ్జనులను రక్షించడానికి దండం ధరిస్తావు. జగత్తుకు భర్తవు, గురుడవు, తండ్రివి నీవే. మేమే జగత్తుకు ఈసులము అనుకునే మూడులు భయపడేటట్లుగా లోకేశ్వరుడుకు కూడా ఈశ్వరుడవైన నీవు నీ ఇష్టం వచ్చిన రూపాలు దాల్చి హితం చేకూరుస్తావు కదా. నా వంటి వెర్రి వారిని శ్రీవల్లభ నీవు శాస్తి చేసితివేనిం గావరము మాని పెద్దల త్రోవం జరుగుదురు బుద్ధి తోడుతనీశా. ఓ ఇందిరావల్లభ, నా వంటి వెర్రివారిని నీవు శాస్తి చేస్తే గర్వం పోయి బుద్ధి కలిగి పెద్దలు నడిచిన త్రోవలో నడుస్తారు. ఒక్కొక్క లోకముగా చుచునెక్కుడు గర్వముననేమె ఈసులమనుచుం జొక్కినను బోటి వెర్రులు నిక్కము నీ మహిమ తెలియనేరరనంత. ఓ అనంత, ఒక్కొక్క లోకాన్ని రక్షిస్తూ గర్వం ఎక్కువ అవడం చేతనేమో మేమే ఈసులము అంటూ ఒళ్ళు తెలియక నాబోటి వెర్రివారు నిజంగా నీ మహిమను తెలుసుకోలేరు. వాసుదేవ కృష్ణ వరద స్వతంత్ర విజ్ఞానమయ మహాత్మ సర్వపుణ్య పురుష నిఖిల బీజభూతాత్మక బ్రహ్మ నీకు వందనంబులు నిష్కళంక. వాసుదేవ, కృష్ణ, వరమిచ్చేవాడవు, స్వతంత్ర మహాత్మ, అందరికంటే పుణ్యం చేసిన వాడవు, సర్వానికి బీజమైన వాడవు, సర్వభూతాత్మక పరబ్రహ్మ నిష్కళంక నీకు నమస్కారమయ్యా. నీ సామర్థ్యమెరుంగ మేఘములచే నీ ఘోషమున్ భీషణోగ్రాసారంబున ముంచితిన్ మఖమున కైవల్లవుల్సేయరంచో సర్వేశ భవన్మహత్వమున నాయుద్యోగమిట్లయ్యే నీ దాసున్నన్ను కృతాపరాధుగరుణం దర్శింపవే మాధవా. నీ సామర్థ్యం ఎంతటితో తెలియలేకపోయాను. నా కోసం గోపకులు యజ్ఞం చేయడం లేదని మేఘాల చేత తీవ్రమైన వర్షాన్ని కురిపించి ఆ వర్షంలో ముంచివేశాను. నీ మహిమ చేత నా ప్రయత్నం ఇలా అయింది. నేను అపరాధం చేశాను. నన్ను నీ దాసుని కరుణించి చూడు మాధవ. నేను బ్రహ్మాదులెరుంగలేరు జడతానిష్టుండలోకత్రయావన దుర్మానగరిష్ఠుడన్ విపుల దుర్వైదుష్య భూయిష్ఠుడన్ వినయత్యాగవరిష్ఠుడం గుజన గర్వి శ్రేష్ఠుడందేవని ఘనలీలా విభవంబు పెంపు దెలియంగా నెవ్వడున్ సర్వగా. నిన్ను బ్రహ్మాదులే తెలుసుకోలేరు. జడత్వంతో నిండిన వాణ్ణి లోకాలు మూడింటిని రక్షిస్తున్నాను అనే గర్వంతో కూడిన వాణ్ణి, విపులమైన దుష్ట వైదుష్యంతో కూడిన వాణ్ణి, వినయాన్ని వదిలిన వారిలో మొదటివాణ్ణి, కుజనులలో చెడ్డవారిలో గర్వితులలో కూడా నేనే మొదటివాణ్ణి. దేవా, నీవు సర్వము తెలిసిన వాడవు. నీ లీలా వైభవం తెలియటానికి నేనెంతటి వాడను అనగా విని నవ్వుతూ మేఘ గంభీర ధ్వనితో ఇంద్రునితో చక్రి ఇలా అన్నాడు. అమరాధీశ్వర లక్ష్మితో దగిలి ఇట్లందుండవైయున్న నీ సమదోద్రేకము దృంచి వైచుటకు నీ జన్నంబు దప్పించితిం ప్రమద శ్రీకులు దండధారి నగునన్ భావింప రెవ్వాని నిక్కము శిక్షింపదలంతు వాని నధనుం గావింతు జంభాత్మక దలంతు వాని నధనుంగా వింతు జంభాంతక. ఓ దేవేంద్ర, సంపదతో కనులు మూసికిపోయిన నీ మదం అణచడానికే నీ యాగం తప్పించాను. మదించిన సంపద కలిగిన వారు దండం దాల్చిన నన్ను తలుచుకోరు. నిజంగా నేను ఎవనినైనా రక్షించాలి అనుకుంటే ముందుగా వానిని ధనరహితుణ్ణి చేస్తాను. నాయాజ్ఞసేయుచుండు ముని అధికారంబునందు నిలువ సురేంద్ర శ్రీయుతుడవై మధింపకు శ్రేయంబులు గల్గు బొమ్ము సిరిక శ్రేయంబులు గల్గు బొమ్ము సితకరి గమన. దేవేంద్ర, నీవు నా ఆజ్ఞను ఆదేశాన్ని పాటిస్తూ ఉండు. నీ అధికారంలో నీ ఉండు. ధనంతో మధించిపోకు, శ్రేయస్సులు కలుగుతాయి, వెళ్ళు అని ఇలా ఇంద్రుడితో పలుకుతూ ఉన్న కృష్ణునికి నమస్కరించాడు ఇంద్రుడు. గోగణంతో కూడిన కామధేనువు భక్తజన కామధేనువైన ఈశ్వరునితో ఇలా అన్నది. విశ్వేశ విశ్వభావన విశ్వాకృతి యోగి వంద్య విను నీ చేతన్ శాశ్వతులమైతిమేప్పుడు శాశ్వతముగ గంటి మధిక సౌఖ్యంబుహరి. విశ్వేశ్వర, విశ్వం యొక్క శ్రేయస్సును వృద్ధి చేసేవాడవు, విశ్వరూపుడా, యోగులచే నమస్కరింపబడేవాడవు వినవయ్యా, ఇప్పుడు నీ వల్ల శాశ్వతంగా శాశ్వతలమయ్యాము, శాశ్వతంగా అధికమైన సుఖాన్ని పొందాము. హరి దేవా, మాకు నీవు పరమదైవానివి, ఇంద్రుడవు. గోబ్రాహ్మణుల దేవతల సాధువుల సౌఖ్యం కోసం నిన్ను ఇంద్రుని చేసి పట్టం కట్టుమని బ్రహ్మ నన్ను నియమించి పంపాడు. నీవు భూభారం నివారించడానికి అవతరించిన హరివి అని చెప్పి సురభిక్షీరములన్ సురద్విప మహాసుంఢాల తానీత నిర్ఝర గంగాంభువులన్ నిలింపజననీ సన్మౌని సంఘంబుతో సురనాథుండభిషిక్తు చేసి పలికెన్ సొంపార గోవిందుడం చురణాక్రాంత విపక్షుదోయ జదలాక్షున్ సాధు సంరక్షుణున్. కామధేనువు యొక్క పాలతో ఐరావతం తొండంతో తీసుకుని వచ్చిన గంగాజలముతో దేవేంద్రుడు అదితితోనూ మహర్షులతోనూ కలిసి యుద్ధాల్లో శత్రు సంహారం చేశారు. చేసి సాధు రక్షణ చేసే పద్మదళాక్షుని అభిషేకించాడు. తుంబురు నారదులు సిద్ధచారణ గంధర్వులును హరికథలు పాడి రమరకాంతలు మెంటనాడిరి వేల్పులు గురించి రంచిత కుసుమ దృష్టి గురించి రంచిత కుసుమ వృష్టి జగములు మూడును సంతోషమును బొందె గుర్రుల చన్నుల గురిసెబాలు నవజలంబులతోడ నదులెల్ల ప్రవహించే నిఖిల వృక్షములు దేనియలు వడిసే సర్వలతికెల ఫల పుష్పచయముల మరే పర్వతంబులు మణిగణ ప్రభల నొప్పే ప్రాణులకు నెల్లదమములోని పగలు మానే వాసుదేవుని అభిషేక వాసరమున. తుంబురుడు, నారదుడు మొదలైన వారు సిద్ధులు, చారణులు, గంధర్వులు హరికథలు పాడారు. అప్సరసలు ఆకాశంలో నాట్యం చేశారు. దేవతలైతే పూలవానను కురిపించారు. ముల్లోకాలు సంతోషించాయి. ఆవుల పొదుగుల నుండి పాలు స్రవించాయి. నూతన జలాలతో నదులన్నీ ప్రవహించాయి. చెట్లన్నీ తేనెలు చిందించాయి. తీగలన్నిటా కూడా పూలు పండ్లు ఉద్భవించాయి. పర్వతాలు మణుల సముదాయంతో ప్రకాశించాయి. ప్రాణులన్నిటికీ తమలో ఉన్న వైరభావాలు పోయాయి. ఇదంతా వాసుదేవుని పట్టాభిషేకం రోజున ఇలా గోపకులకు గోగణానికి రాజుగా గోవిందుని పట్టాభిషిక్తుని చేసి ఇంద్రుడు దేవతలతో సహా స్వర్గానికి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు వరుణ నగరము నుండి నందుని కొని తెచ్చుట. నందుడేకాదశి నాడు ఉపవాసంబు చేసి శ్రీహరి పూజ చేసి ధనుజవేళ ఎరుంగక వేగక ముందర ద్వాదశి స్నానంబు దగనొనర్ప యమునా జలము సొరనప్పుడు వరుణ దూతనందుని వరుణుని నగరమునకు గొనిపోవా దక్కిన గోపకులందరు నందగోపకుని గానక కలంగి రామకృష్ణుల బేర్కొని రవము సేయ కృష్ణుడీసుండు తమ తండ్రికి కురువెట్టి వరుణ భృత్యుండుగొనిపోయి వరుణ చేర్చుటెరిగి దయ రయమున నచ్చోటికేగినదిభ. నందుడు ఏకాదశి రోజున ఉపవాసం చేశాడు. హరిని పూజించాడు. రాక్షస వేళ అని తెలియక తెల్లవారకముందే ద్వాదశి స్నానం చేయడానికి యమునలో దిగాడు. వెంటనే వరుణుని దూత నందుని వరుణ నగరానికి తీసుకొని వెళ్ళిపోయాడు. నందుడు కనపడకపోవడంతో గోపకులంతా రామకృష్ణులకు చెప్పి విలపించారు. కృష్ణుడు తమ తండ్రిని మోసగించి వరుణుని సేవకుడు తీసుకుపోయిన విషయం తెలిసి వెంటనే అక్కడకు వెళ్ళాడు. అప్పుడు వచ్చిన మాధవుగనుగొని చర్చెర వరుణుండు పూజ చేసి వినతుడై అచ్చుగనిట్లని పలికెను విచ్చేసి దేవనా నివేశంభునకున్. వచ్చినటువంటి మాధవుణ్ణి చూసి వరుణదేవుడు పూజించాడు, నమస్కరించాడు. దేవా, నా ఇంటికి విచ్చేశావు. ఏ విభుపాద పద్మరతులెన్నడు నెవ్వరు బొందలేని పెంద్రోవ జరింతూ రట్టి బుధతోషక నీవరుదించుటం ప్రమోదావృతమయ్య చిత్తము కృతార్థత నొందే మనోరథంబు నీ సేవ పవిత్ర భావమును చెందే శరీరము నేడు మాధవ. నీవు బుధులను సంతోషపరుస్తావు. నీ పాద పద్మాలపై ఆసక్తి కలిగిన వారు ఎవరూ పొందలేని పెద్ద మార్గంలో సంచరించగలరు. నీవు రావడం నా చిత్తానికి చాలా సంతోషమే. నీ సేవతో నా కోరిక తీరింది. నా శరీరం కూడా ఇప్పుడు పవిత్రమైనది కృష్ణ. ఏ పరమేశ్వరం జగములిన్నిటి గప్పిన మాయ గప్పగా నోపక పారతంత్ర్యమున నుండు మహాత్మక ఎట్టి నీకునుద్దీపిత భద్రమూర్తికి సుధీజన రక్షణవర్తి కిందను తాపము వాయ మృక్కెదను దారతపోధన చక్రవర్తికిన్. ఓ మహాత్మా, నీవే పరమేశ్వరుడు. లోకాలన్నిటినీ కప్పిన మాయ నిన్ను కప్పలేదు. అక్కడ మాయకు స్వాతంత్ర్యం లేదు. అటువంటి భద్రమూర్తి అయి సజ్జనులను రక్షించే నీకు నా శరీరతాపం పోయేందుకు మొక్కుతున్నాను. నీవు తపోధనుడు, అందర పాలిట చక్రవర్తివి. ఎరుగడు వీడు నా భటుడు కించుకయైన మనంబులోపలం దెరకువలేక నీ జనకు తెచ్చే దయంగొని పొమ్ము ద్రోహమున్మరువుము నన్ను నీ భటుని మన్నన సేయుము నీదు సైరణన్వరలుదు గాదేయో జనక వత్సల నిర్మల భక్తవత్సల. వీనికి తెలియదు, నా భటుడు ఏమాత్రమూ తెలివిలేక నీ తండ్రిని తీసుకొని వచ్చాడు. ద్రోహమే జరిగింది, మరిచిపో. నన్ను నీ భటుని వలె భావించు. నీవు క్షమిస్తే బ్రతుకుతాను కదా. నీవు తండ్రి పట్ల చక్కని భక్తిభావం కలిగిన వాడవు, నిర్మలవుడవు, భక్తుల పట్ల వాత్సల్యం కూడా కలిగిన వాడవే అని అంటున్న వరుణుని కరుణించాడు. తండ్రిని తీసుకొని హరి తిరిగి వచ్చాడు. అప్పుడు నందుడు తనను కృష్ణుడు వరుణుని నగరం నుండి విడిపించి తెచ్చిన కథ అంతా బంధువులకు చెప్పాడు. అప్పుడు వారు కృష్ణుడు భగవంతుడు అని భావించారు. సర్వము తెలుసుకోగల ఈశ్వరుడు వారి భావం తెలిసి వారి కోరిక సఫలం చేద్దామని వారినందరినీ బ్రహ్మహ్రదంలో ముంచి ఎత్తాడు, బ్రహ్మానందంలో ముంచి ఎత్తాడు, ఎంతో సంతోషం కలిగించాడు. ప్రకృతి కామ కర్మ పరవశమై ఉచ్చ నీచగతుల బొంది నెరయ భ్రమసి తిరుగుచున్న జనము తెలియ నేరదు నిజగతి విశేషమీ జగంబునందు. ప్రకృతికి సంబంధించిన కామకర్మలలో పరవశించిపోయాడు, ఉచ్చ నీచగతులను పొందాడు. భ్రాంతితో సంచరించే జనులు ఆ గతి విశేషాలను ఈ లోకంలో తెలుసుకోలేరు అని చింతించి దయాళుడైన హరిమాయా దూరమై జ్యోతి అయి అనిరూప్యంభై సత్యమై ఎరుకయై ఆనందమై బ్రహ్మమై యనఘాత్ముల్ గుణనాశమందుగను నిత్యాత్మీయ లోకంబు గ్రక్కుణం చూపే కరుణాద్ర చిత్తుడగుచున్ గోపాలక శ్రేణికిన్ అని భావించి దయాశీలి అయిన హరి మాయకు దూరమయ్యాడు, జ్యోతిస్వరూపమే అయ్యాడు. నిరూపించరాని సత్యమై జ్ఞానమై ఆనందమై బ్రహ్మమై గుణాతీతమైన అవస్థలో పుణ్యాత్ములు చూసే నిత్యమైన తన లోకాన్ని కరుణతో ఆర్ద్రమైన చిత్తంతో గోపాలుకలకు చూపించాడు. చూపించి హరిపూర్వం అక్రూరుడు చూసిన లోకమంతా చూపి బ్రహ్మలోకం కూడా చూపించాడు. అదంతా చూసి నందాదులు పరమానందాన్నే పొందారు, ఆశ్చర్యపోయారు. పరమహంస స్వరూపుడైన కృష్ణును చూసి ప్రశంసించారు, పూజించారు.
అప్పుడు కలువల మేలి కందువలు కాముని కయ్యపు బాళెముల్ వియోగుల దలకించు వేలలు చకోరక పంక్తుల భోగ కాలముల్ చెలువలు సైరణల్ విడిచి చిక్కుతరుల్ ఘనచంద్ర చంద్రికా జ్వలిత దిశల్ శరన్నిశలు జారక దుర్దశలయ్యనయ్యడన్. శరధాత్రుడు శరద్రాత్రులు కలువలకు చక్కని నివాస స్థానాలు, మన్మథ కలహాలకు తగిన ప్రదేశాలు, విరహులను భయపెట్టే వేళలు, చకోర పక్షులకు భోగ సమయాలు, స్త్రీలు ఓపిక విడిచి ప్రియులకు చిక్కే సమయాలు, వెన్నెలతో వెలిగే దిశలు శరత్కాల రాత్రులు. అవి ఇప్పుడు జారులకు దుర్దశలే అయ్యాయి. కామతంత్ర టీక కలువుల జోక కందర్పుడాక విటుల తాల్మిపోక చకిత చక్రవాక సంప్రీత జనలోక రాక వచ్చే మేలు రాకయగుచూ. తరువాత శరత్కాల పూర్ణిమ రానే వచ్చింది. అది కామతంత్రానికి వివరణలు వ్యాఖ్యానాలు ఇచ్చేది. కలువ పూలకు వికాసాన్నే ఇస్తుంది. మన్మధోద్దీపకమైనది. వీటుల తాల్మి పోగొడుతుంది. చక్రవాక పక్షులకు భయం కలిగించేది. జనులకు సంప్రీతిని ఇస్తుంది. అటువంటి రాకా పూర్ణిమ రానే వచ్చింది. పతి తన కరముల గుంకుమ సతి మొగమున నలదు భంగి సముదయ వేళాం చితకర రాగమున నిశాపతి రంజించెన్నరేంద్ర ప్రాకృతి మొగమున్. సతిముఖాన పతి తన చేతులతో కుంకుమ పెట్టినట్లుగా చంద్రుడు తన కిరణాల ఎర్రధనంతో తూర్పు దిక్కు అనే సతిముఖాన్ని రంజింపచేశాడు. విటసేనపై దండు వెడలెడు వలరేని గొల్లెనపై హేమ కుంభమనగా గాముక ధృతి వల్లికలు ద్రెంపనెత్తిన శంభరాంతకు చేతి చక్రమనగా మారుండు పాంధుల మానాటవులు గాల్పగూర్చిన నిప్పుల కుప్పయనగా విరహణి మృగమ్ముల వేటాడ మదనుండు తెచ్చిన మోహంబు దీపమనగా వింత నునుపు గల్గి వృత్తమై అరుణమై కాంతితో చకోర గుణములు బొడపు గొండ చెక్కి బొడిచే రాకా చంద్రమండలంబు గగన మండలమున. చక్కని నునుపుతో గుండ్రంగా ఎర్రని కాంతితో చకోర పక్షులు సంతోషించేటట్లుగా తూర్పు కొండ మీద ఆకాశంలో పూర్ణిమా చంద్రబింబం ఉదయించింది. అది జారి సైన్యం మీదకి దండెత్తే మన్మధుని యొక్క శిబిరం మీది బంగారు కలశంలాగానే ఉన్నది.
కాముకుల యొక్క ధైర్యాలు అనే లతలను త్రెంచడానికి ఎత్తిన మన్మధుని శంఖం మన్మధుని యొక్క చక్రంలాగానే ఉన్నది. మన్మధుడు బాటసారుల అభిమానము అనే అడవిని కాల్చడానికి కూర్చిన నిప్పుల కుప్పలాగా ఉన్నది. విరహులు అనే మృగాలను వేటాడడానికి మన్మధుడు తెచ్చినటువంటి మోహపు బోను అనేటట్లుగా ఉన్నది అని తెలియజేస్తూ శరద్రాత్రి యందు గానం చేస్తూ ఉన్న కృష్ణుని సన్నిధికి గోపికలు రవచ్చుట అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ అని శ్రీ శుకయోగి పరీక్షిత్ మహారాజుకి విషయాలన్నీ కూడా తెలియజెప్పుతూ ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.